కల్తీ నాటుసారాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జే బ్రాండ్ మద్యం వల్ల వందలాది మంది చనిపోతున్నారంటూ వరుసగా ఆరో రోజు టీడీపీ నేత nara lokesh ఆధ్వర్యంలో ఆ పార్టీ శాసనసభ పక్షం నిరసనకు దిగింది. కోడికత్తి ఫేక్, సారా మరణాలు నిజం అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. బాబాయి గుండెపోటు ఫేక్, కల్తీ మద్యం నిజం అంటూ టీడీపీ సభ్యులు నినాదాలు చేశారు. కల్తీ నాటుసారాతో పాటు జే బ్రాండ్తో జగన్ రెడ్డి జనాల ప్రాణాలు తీస్తున్నారని ప్లకార్డులు ప్రదర్శించారు.
మద్యపాన నిషేధంపై జగనిచ్చిన మాట, రాష్ట్ర ఆడబిడ్డలకు జగనిచ్చిన మాట, రాష్ట్ర ప్రజలకు జగనిచ్చిన మాట, మాట తప్పిన జగన్, మాట తప్పిన జగన్, మాట తప్పిన జగన్, సీఎం సి నిషేధంపై చర్చ జరగాలి.
వెనక్కి రండి, వెనక్కి రండి సాయన్న.
మద్యపాన నిషేధంపై నలభై రెండు మంది మరణాలపై నలభై రెండు మంది మరణాలపై రెండు మంది మరణాలపై నలభై రెండు మంది మరణాలపై కల్తీ
శివ వెనక్కెట్టు, శివ వెనక్కెట్టు, సురేష్ సురేష్ వెనక్కెట్టు. ఓకే, ఏ నువ్వు వెనకాల చూడ.
వెనక్కి వెనక్కి రా, సురేష్ అన్న వెనక్కి రండి అన్న.
సారాపై కల్తీ సారాపై కల్తీ సారాపై జగన్ బ్రాండుల మద్యంపై జగన్ బ్రాండ్ మద్యంపై జగన్ బ్రాండుల మద్యంపై జగన్ బ్రాండుల మద్యంపై మద్యపాన నిషేధంపై నలభై రెండు మంది మరణాలపై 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 కోడికత్తి ఫేక్, సారా మరణాలు నిజం.
ఓకే జాయిగా. ఓకే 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 ఓకే.
సారా కోడికత్తి ఫేక్, కోడికత్తి ఫేక్, కోడికత్తి ఫేక్,
చేది
బాబాయ్ గుండెపోటు ఫేక్,
ఎవరు అది ఎదరపడి వస్తున్నారు?
బాబాయ్ గుండెపోటు ఫేక్, బాబాయ్ గుండెపోటు ఫేక్,
ఏ నడి రమేష్ రా,
ఇంకా వెనక్కి రండి, ఇంకా వెనక్కి రండి, వెనక్కి వెనక్కి రా.
బాబాయ్ గుండెపోటు ఫేక్. చర్చించాలి మద్యపాన నిషేధంపై, చర్చ జరగాలి మద్యపాన నిషేధంపై, చర్చ జరగాలి మద్యపాన నిషేధంపై.
సురేష్
నలభై రెండు మంది మరణాలపై నలభై రెండు మంది మరణాలపై వేయాలి judicial enquiry, judicial enquiry, judicial enquiry, judicial enquiry, judicial enquiry, judicial enquiry, judicial enquiry.
నడు ఇటు గంటగా. Shiva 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 Shiva.
నలభై రెండు మంది మరణాలపై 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 కల్తీ మద్యంపై జే బ్రాండులపై, జగన్మోహన్ రెడ్డి బ్రాండులపై, కల్తీ సారాపై, కల్తీ సారాపై, కల్తీ సారాపై, కల్తీ సారాపై.
వెనక వచ్చే వాహనాలకి ట్రాఫిక్ అంతరాయం లేకుండా మీ వాహనాన్ని ట్రాఫిక్ లో పెట్టుకుని అంతరాయం లేకుండా చెక్ చేసుకుని పార్కింగ్ చేసుకోండి సార్. దయచేసి గమనించండి, వెనక వచ్చే వాహనాలకి అడ్డం లేకుండా క్లియర్ చేసుకోండి సార్. ట్రాఫిక్ కి అంతరాయం లేకుండా మీ వాహనాన్ని.
నమస్తే. అందరు వెడల్పుగా నుంచుంది రండి. అటు అటు జరుగు, అటు జరుగు. వెడల్పుగా నుంచుంది. ఎవరు ఈరోజు మాట్లాడేది? నేను ఎమ్మెల్సీలు మాట్లాడారు, ఎమ్మెల్యేలు మాట్లాడితే బాగుంటుంది. రాజుగారు రండి ముందరికి రా. రాజుగారు మాట్లాడాల, నువ్వు మాట్లాడు, రాజు మాట్లాడు. రా రాజు.
చాలా దుర్గ దుర్మార్గమైనటువంటి విషయాలు జరుగుతున్నాయి. గత వారం రోజుల నుంచి చూస్తూ ఉంటే సభ్యులు ప్రజల్ని ఏదైతే మమ్మల్ని ఎన్నుకున్నారో, ఏదైతే అసెంబ్లీకి వెళ్ళి వారి యొక్క ఇబ్బందులు, కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఉన్నటువంటి ఇబ్బందులని ఎదుర్కొంటూ వారికి ఉన్నటువంటి సమస్యల్ని అక్కడ స్పందించి వారి యొక్క ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు, డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, వ్యవసాయ రంగానికి అవ్వచ్చు, ఈ యొక్క రంగాల్లో ఏ అయితే రంగాల్లో ఎన్నుకున్నటువంటి రంగాలన్నింటినీ కూడా సంబంధించి ఇబ్బందులన్నీ కూడా తెలియపరచమని చెప్పి మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ప్రజాస్వామ్యంలో మేము ఒక పది నిమిషాలు టైం అడుగుతున్నాం. ఏ అయితే కల్తీ సారా మీద ఏదైతే సంబంధించి ఇబ్బంది జరిగింది జంగారెడ్డిగూడెంలో, ఒక జంగారెడ్డిగూడెంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నది. ఏదైతే క్వాలిటీ లేని చీప్ లిక్కర్ ఏదైతే సంబంధిత అధికారులు ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి ఉంది. అదేవిధంగా నాటుసారా ఇక చూస్తే రాష్ట్రంలో ప్రతి చోట కూడా వంద రూపాయలకి మూడు ప్యాకెట్లు, రెండు ప్యాకెట్లు చొప్పున అమ్మటం జరుగుతుంది. ఏదైతే గతంలో మొన్న చూస్తే అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వం అందరూ కూడా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా అవాస్తవాలు మాట్లాడుతున్నారు. ఈరోజు చూస్తుంటే ఏదైతే అవాస్తవాలు ఏదైతే ఎక్కడా కూడా కాయడానికి కానీ సంబంధించి ఎక్కడా జరగటం లేదని చెబుతున్నారు. ఉదాహరణకు మొన్న కూడా నేను తెలియజేయడం జరిగింది. వెస్ట్ గోదావరిలో ఆ రోజుకి నూట ఎనభై ఐదు కేసులు పట్టుకోవడం జరిగింది. రెండు వందల ముప్పై మందిని ఎక్యూజ్డ్గా వారిని అరెస్టులు చూపించడం జరిగింది. ఏదైతే సంబంధించిన ఏదైతే నాటు సారాకు సంబంధించి, అదేవిధంగా బెల్ట్ షాపులు ఇది వరకు మమ్మల్ని అనేవారు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, ఏమండి మీరు ఏదో పక్కన రూమ్స్ ఇచ్చారు, మీరు పర్మిట్ రూమ్లు ఇచ్చారు, అక్కడ అక్కడ విచ్చలవిడిగా మద్యం తాగుతున్నారని. చూస్తే ఈరోజు సేల్స్ చూస్తే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత వ్యత్యాసం ఉంది ఆ రోజుకి ఈ రోజుకి? ఆ రోజు ఆరు వేల కోట్లు ఉంటే ఇవాళ పద్దెనిమిది వేల కోట్లు సేల్స్ పెరిగింది. అంటే తాగేవారి సంఖ్య పెరిగిందా తగ్గిందా? అదేవిధంగా బెల్ట్ షాపులు చూస్తే మా యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలో ఒకటే సుమారుగా నలభై ఎనిమిది బెల్ట్ షాపులు, అదేవిధంగా సంబంధించి అరవై మందిని వారి అరెస్టులు కూడా చూపించడం జరిగింది. నాన్ డ్యూటీ లిక్కర్ ఏదైతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన లిక్కర్ కూడా, అంటే ఇక్కడ రేట్ ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు అందరూ కూడా పేద ప్రజలు ఎందుకు ఈ లిక్కర్కి ఏదైతే సారాకి అలవాటు పడుతున్నారంటే, నిన్న కూడా మేము చూసాం జంగారెడ్డిగూడెం వెళ్ళినప్పుడు ఆ మహిళలు మాకు చెప్పడం జరిగింది. ఏ విధంగా ఈ యొక్క మాకు యొక్క డబ్బులు ఏదైనా రోజుకి మూడు వందల రూపాయలు కూలి కూలి పని వస్తుంది, మా ఫాదర్ మటన్ కొట్టడానికి వెళ్తారు ఒక షాపులోని, మూడు వందల రూపాయలు సరిపోక ఇంట్లో వచ్చి ఇంట్లో ఉన్న పిల్లలకు కానీ సరిపోక ఎవరికి లిక్కర్ ఏదైనా తీసుకుంటే తక్కువ రేట్లో అయ్యేది చీప్ లిక్కర్. ఈరోజు అది మానేసి నాటు సారాకు అలవాటు పడడం జరిగింది. తద్వారా మా ఫాదర్ కూడా ఇలా చనిపోవడం వామిటింగ్స్ ద్వారా కానీ మోషన్స్ అవడం కానీ జరుగుతుంది. ఈ యొక్క చీప్ లిక్కర్ కానీ క్వాలిటీ లేని మద్యం వల్ల ఈ ఒక్కరోజు తెలియదు కాదు, ఇది ఒక నాలుగైదు సంవత్సరాలకి చాలామంది ప్రజలు ఎఫెక్ట్ అవుతారు. వారి యొక్క ఆర్గాన్స్ ఏదైతే లివర్ కానీ కిడ్నీ కానీ వారి యొక్క ఫంక్షన్స్ అన్నీ కూడా ఆగిపోయి చనిపోవడం జరుగుతుంది. ఇది ఏ రీజను, ఈ ఫెట్సైడ్ రీజనా లేకపోతే లిక్కర్ రీజనా అని తెలియని పరిస్థితి కూడా కొద్ది రోజులకి ఏర్పడుతుంది. అదేవిధంగా నేను తెలుగుదేశం పార్టీ సభ్యులందరూ కూడా, శాసనసభ్యులు కూడా అందరూ కూడా వెళ్ళి జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి బాధితులకి సుమారుగా ఇరవై ఏడు మందికి ఒక్కొక్క లక్ష రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రభుత్వంలో మేమేం అడుగుతున్నాం, ఒక పది నిమిషాలు డిస్కషన్కి ఇవ్వండి, దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి. అలాంటి పరిస్థితి మానేసి వీరు మేము ఏమీ మీకు టైం ఇవ్వం అని రోజు సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఏదో స్కూల్లో పిల్లల నుంచోబెట్టినట్టు one and half hour two hours three hours నుంచోబెట్టి వారందరికీ లాస్ట్ సస్పెండ్ చేయడం జరుగుతుంది. అంత అవసరం ఏముంది, భయపడడం ఎందుకు? జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయొచ్చు కదా, ఏ దేని మీద వేయొచ్చు, ప్రభుత్వం వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి దేనికైనా వేయొచ్చు. నీతి నిజాయితీగా నిలబడాలని కోరు కోరుకుంటే పూర్తిగా కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని తెలుగుదేశం పార్టీ నుంచి పూర్తిగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.